రెండు వందల ఏళ్ల తర్వాత మకరంలో త్రిగ్రాహి యోగం. ఈ ఐదు రాసులకు మహారాజయోగం. రెండు వేల ఇరవై ఆరులో జనవరి మాసంలో దాదాపు రెండు వందల సంవత్సరాల తర్వాత అరుదైన త్రిగ్రాహి యోగం ఏర్పడనుంది. జనవరి పదిహేడవ తేదీ నుంచి మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు సూర్యుడు, బుధుడు, శుక్రుడు మకర రాశిలో కలయిక జరపనున్నారు. ఈ ఒక్క యోగం ఈ ఐదు రాసుల జీవితాన్ని పూర్తిగా మార్చబోతోంది. మీ రాశి ఉందో లేదో చివరి వరకు చూడండి. మీకు గణపతిదేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number seven three three seven two two six eight three zero. మేషరాశి. ఆదాయం పెరుగుతుంది, పెండింగ్ పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో ఊహించని లాభాలు. తులారాశి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కొత్త వాహనం లేదా ఆస్తి యోగం, వ్యాపారులకు భారీ ఆర్థిక లాభాలు. వృశ్చిక రాశి. ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కెరియర్లో స్పీడ్ పెరుగుతుంది. డబ్బు విషయంలో అదృష్టం మీవైపే. ధనస్సు రాశి. ఆర్థికంగా ఊహించని లాభాలు. విద్యార్థులకు గోల్డెన్ ఛాన్స్. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. మకర రాశి. వివాహయోగం, కొత్త ఉద్యోగ అవకాశాలు, సంతాన శుభవార్తలు కూడా రావచ్చు. ఈ త్రిగ్రాహి యోగం మీ జీవితంలో రాజయోగానికి ద్వారం తెరుస్తోంది. మీ రాశి ఉందా? కామెంట్లో మీ రాశి రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.